హలో! ప్రతి మనిషిలోనూ కష్టపడే తత్వం, క్రమశిక్షణకు పెట్టింది పేరు. Early to bed and early to రైజ్ని పాటిస్తూ ఆరోగ్యంగా ఉండే మనుషులు. దేశానికి గుండెకాయల్లాంటి నగరాలపై అణుబాంబులు పడ్డా, సర్వనాశనం అయిపోయినా కొన్ని సంవత్సరాలలోనే తిరిగి ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాల్లో ఒకటిగా నిలిచిన జపాన్ దేశం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. జపాన్ ఎంత చిన్నది అంటే మన ఇండియాని ఎయిట్ పార్ట్స్గా డివైడ్ చేస్తే అందులో ఒక పార్ట్ కన్నా కూడా చిన్నది ఈ జపాన్. కానీ అభివృద్ధిలో మాత్రం తగ్గేదే లేదు అంటుంది. జపాన్ టోటల్ ఏరియా మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల స్క్వేర్ కిలోమీటర్స్ మాత్రమే. ఇండియాలో మన రాజస్థాన్ రాష్ట్రం కంటే కొంచెం పెద్దది అంతే. జపాన్ గురించి సింపుల్గా చెప్పాలి అంటే సంప్రదాయంతో పాటు ఆధునికత యొక్క సామరస్య సమ్మేళనం, అంటే హార్మోనియస్ బ్లెండ్ అన్నమాట. జపాన్ తూర్పు ఆసియాలో అంటే ఈస్ట్ ఏషియాలో ఉన్న ఒక ఐలాండ్ దేశం. హోన్షు, హక్కైడో, క్యుషు మరియు షికోకు అనేవి నాలుగు ముఖ్యమైన ఐలాండ్స్. ఇవి కాక సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ కంటే ఎక్కువ చిన్న చిన్న ద్వీపాలు అంటే ఐలాండ్స్ ఇక్కడున్నాయి. దీని చుట్టూ పసిఫిక్ మహాసముద్రం, జపాన్ సముద్రం, తూర్పు చైనా సముద్రం మరియు ఫిలిప్పీన్ సముద్రం ఉన్నాయి. ఈ దేశం పర్వతాలు, అడవులు మరియు తీర ప్రాంతాలతో సహా అద్భుతమైన సహజ ప్రకృతి దృశ్యాలను కలిగి ఉంది. జపాన్ దేశంలో జనాభా సుమారు నూట ఇరవై ఐదు మిలియన్లు, అంటే పన్నెండున్నర కోట్లు మాత్రమే. జపాన్ రాజధాని టోక్యో. ఇది ప్రపంచంలోనే అత్యంత జనాభా కలిగిన నగరాల్లో ఒకటి. జపాన్కు వేల సంవత్సరాల గొప్పదైన క్లిష్టమైన చరిత్ర ఉంది. దీని చరిత్రలో మొట్టమొదట జోమోన్ మరియు యయోయి సంస్కృతులచే గుర్తించబడింది. ఆ తర్వాత యమటో ఎస్టాబ్లిష్మెంట్ జరిగింది. జపాన్ తన ప్రత్యేక సాంస్కృతిక గుర్తింపును అంటే కల్చరల్ ఐడెంటిటీని కొనసాగిస్తూనే వివిధ బాహ్య సంస్కృతులచే అంటే ఎక్స్టర్నల్ కల్చర్స్ చేత ప్రభావితమైంది. ముఖ్యంగా పక్కనే దగ్గరగా ఉన్న దేశాలైన చైనా మరియు కొరియా దేశాల సంస్కృతుల చేత ప్రభావితమైంది. దీనికి ముఖ్యమైన హిస్టారికల్ పీరియడ్స్ కొన్ని ఉన్నాయి. హియాన్ ఎరాలో జపనీస్ సంస్కృతి మరియు సాహిత్యం అభివృద్ధి చెందింది. కామకురా మరియు మురోమాచి కాలాల్లో సమురాయ్ మరియు ఫ్యూడలిజం యొక్క పెరుగుదల జరిగింది. వీటితో పాటు ఎడో పీరియడ్ శాంతి, ఒంటరితనం మరియు సాంస్కృతిక శుద్ధీకరణతో గుర్తించబడింది. ఎయిటీన్ సిక్స్టీ ఎయిట్లో మీజీ రెస్టోరేషన్ జపాన్ను ఆధునీకరించింది, దానిని పారిశ్రామిక శక్తిగా మార్చింది. అలా మోడర్నైజ్ అయిన జపాన్ చరిత్రలో ఇరవైవ శతాబ్దంలో వేగవంతమైన పారిశ్రామీకరణ అంటే ఇండస్ట్రియలైజేషన్, రెండవ ప్రపంచ యుద్ధంలో ప్రమేయం మరియు తదుపరి ఆర్థిక పునరుద్ధరణ అంటే సబ్సిక్వెంట్ ఎకనామిక్ రికవరీ ఉన్నాయి. ఇక జపాన్ కల్చర్ విషయానికి వస్తే జపాన్ సంస్కృతి పురాతన సాంప్రదాయాలు మరియు ఆధునిక ఆవిష్కరణల సామరస్య సమ్మేళనం. ఇక్కడ సాంప్రదాయ కళల్లో సాడో అనే టీ వేడుక, ఇకేబానా అనే పుష్పాల ఏర్పాటు, షోడో అనే కాలిగ్రఫీ, ఇంకా నోహ్, కబుకి మరియు బున్రాకు లాంటి పెర్ఫార్మింగ్ ఆర్ట్స్ అంటే ప్రదర్శన కళలు లాంటి సాంప్రదాయ కళలకు జపాన్ ప్రసిద్ధి చెందింది. ఇక జపనీస్ వంటకాల విషయానికి వస్తే తాజా పదార్థాలు మరియు ప్రజెంటేషన్కు ప్రాధాన్యతనిస్తాయి. సుషి, సాషిమి, రామెన్, టెంపురా లాంటివి కొన్ని ఫేమస్ డిషెస్. జపనీస్ వంటల్లో ఉమామి లేదా సేవరీ టేస్ట్ అనే కాన్సెప్ట్ ఒక ప్రాథమిక అంశంగా ఉంటుంది. ఇక పండగల విషయానికి వస్తే పండగని జాపనీస్ భాషలో మట్సూరి అంటారు. కాలానుగుణంగా వచ్చిన మార్పులు, చారిత్రక సంఘటనలు మరియు స్థానిక సాంప్రదాయాలను జరుపుకునే జపాన్ ఏడాది పొడవునా అనేక పండగలను జరుపుకుంటూ ఉంటుంది. వాటిలో హనామి అని ఒక పండగ, దీన్ని సకురా అని కూడా అంటారు. ఈరోజు వీళ్ళు వికసించే చెర్రీ పువ్వులను ఆస్వాదించడానికి పార్కుల్లో గుమిగూడి పండగను జరుపుకుంటారు. ఇది వెయ్యి సంవత్సరాలకు పైగా కొనసాగుతున్న పురాతన సాంప్రదాయం. అంటే వీళ్ళు కూడా నేచర్లో పండగలు చేసుకుంటారన్నమాట, మన కార్తీక వనభోజనాల్లాగా. ఇంకా జియోన్ మత్సూరి మరియు ఒబోన్ పండగలు వీళ్ళకి పెద్ద పండగలు. ఇక ఫ్యాషన్ విషయానికి వస్తే కిమోనో మరియు యుకాటా వంటి సాంప్రదాయ దుస్తులు మోడర్న్ ఫ్యాషన్ ట్రెండ్స్తో కలిసి ఉంటాయి. ఇవి జపాన్ యొక్క డైనమిక్ స్టైల్ని ప్రదర్శిస్తాయి. ఏ దేశానికైనా ఎకానమీ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఎకానమీ విషయానికి వస్తే అడ్వాన్స్డ్ టెక్నాలజీ, మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ కొత్త కొత్త ఇన్నోవేషన్ ద్వారా నడిచే ప్రపంచంలోని అతి పెద్ద ఆర్థిక వ్యవస్థల్లో జపాన్ ఒకటి. ఆటోమోటివ్, ఎలక్ట్రానిక్స్, రోబోటిక్స్ మరియు సెమీ కండక్టర్స్ లాంటి ఇండస్ట్రీస్ ఇక్కడున్నాయి. టొయోటా, సోనీ, పానాసోనిక్ వంటి ప్రధాన కంపెనీలు తమ తమ రంగాల్లో గ్లోబల్ లీడర్లుగా ఉన్నాయి. ఏ దేశానికైనా టూరిజం కూడా ఇంపార్టెంటే కదా. జపాన్ ఒక పాపులర్ టూరిస్ట్ డెస్టినేషన్ అని చెప్పొచ్చు. ఈ దేశం దాని గొప్ప చరిత్ర, సహజ సౌందర్యం మరియు శక్తివంతమైన నగరాలతో సందర్శకులను ఆకర్షిస్తుంది. మౌంట్ ఫుజి, క్యోటో దేవాలయాలు మరియు పుణ్యక్షేత్రాలు, హిరోషిమా శాంతి స్మారక చిహ్నం మరియు టోక్యోలోని సందడిగా ఉండే వీధులు ఐకానిక్ ల్యాండ్ మార్క్స్ అని చెప్పొచ్చు. జపాన్ యొక్క హాట్ స్ప్రింగ్స్ లేదా ఆన్సెన్, సాంప్రదాయ సత్రాలు లేదా రియోకాన్ మరియు చెర్రీ పువ్వులు, వీటితో పాటు ఆటమ్ ఫోలియస్ అంటే శరదృతువులో రంగును మార్చే చెట్లు మరియు పొదల యొక్క ప్రకాశవంతమైన రంగురంగుల ఆకులు వంటి కాలానుగుణ ఆకర్షణలు ప్రయాణికులకు ప్రత్యేకమైన అనుభవాలను అందిస్తాయి. నేచర్ లవర్స్కి ఇక్కడ పండగే మరి. ఇక టెక్నాలజీ అండ్ ఇన్నోవేషన్ విషయంలో జపాన్ ముందంజలో ఉంది. ఎలక్ట్రానిక్స్, రోబోటిక్స్ అండ్ ఆటోమోటివ్ ఇండస్ట్రీస్కి ఈ దేశం ప్రసిద్ధి చెందింది. Artificial intelligence, renewable energy and health care సొల్యూషన్లతో సహా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేయడంలో జపాన్ కంపెనీలు మార్గదర్శకులు. జపాన్ స్థిరమైన అభివృద్ధి, డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్, గ్లోబల్ కొలాబరేషన్ లాంటి అంశాలపై దృష్టి సారిస్తూ అభివృద్ధి చెందుతూనే ఉంది. రెన్యూవబుల్ ఎనర్జీ అంటే పునరుత్పాదక ఇంధనం, స్మార్ట్ సిటీలు మరియు ఇన్నోవేషన్ హబ్లను ప్రోత్సహించడానికి ప్రభుత్వం ప్రాజెక్టులను ప్రారంభించింది. జపాన్ తన గ్లోబల్ ఉనికిని అంటే ప్రజెన్స్ని మరింత మెరుగుపరుచుకుంటూ ప్రధాన ఇంటర్నేషనల్ ఈవెంట్లను నిర్వహించడానికి కూడా సిద్ధమవుతుంది. పెద్దలు కష్టే ఫలి అని ఊరికే అనలేదు కదా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్గా ఉంటే లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.